Audio Jungle.
వస్తావా? ఫోటో తీలా తెచ్చా తీ, దాంట్లో ఫోటో తీసానమ్మా, ఉన్నారు నిమిషాలు.
జేఏసీ తరఫున అందరము కలిసి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాము. కాబట్టి మాకు ఇప్పుడు రెండు మండలాలు, ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలని అన్నమయ్య జిల్లా అంటే రాయచోటిలో కలపడం జరిగింది. అది మాకు వద్దని చెప్పేసి మేము రాజంపేట జిల్లాగా ప్రకటించిన మేము సిద్ధంగా ఉన్నామని, లేని పక్షంలో ఉన్నది ఉన్నట్టు మా రెండు మండలాలు కడపలే కలపాలని చెప్పి మేము రాముని ఆశీర్వాదాలు తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నాము. కనుక ఇక్కడ మాకు న్యాయం జరిగినంత వరకు ఎన్ని రోజులైనా ఇక్కడే నిరాహార చేస్తామని చెప్పి మేము అందరం కలిసి జేఏసీ తరఫున మండలం అన్ని పార్టీలు కలిపి అందరూ కలిసి నాయకులు సహకరించినారు. కాబట్టి మేము మా దీక్ష అనేది మాకు ఇక్కడికి వచ్చి మాకు మన రెండు మండలాలు రాజంపేట జిల్లా ఇచ్చినా ఇబ్బంది లేదు, కడప జిల్లాలో ఇట్లే ఉండిచ్చినా మాకు సిద్ధంగా ఉంటామని మేము పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం చేసుకుంటూ చెప్తున్నాం. రాజంపేట కావాలి.
మండలం, సిద్ధవటం మండలం నుంచి మనందరం జేఏసీగా కొనసాగి రాజంపేటలో అయినా జిల్లా ప్రకటించాలని చెప్పి కోరుతున్నాం. రాజంపేట కాకపోయినా కడప జిల్లా అయినా ప్రకటించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. జేఏసీగా పార్టీలు అతీతంగా అందరినీ కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమం నిరాహార దీక్ష చేస్తున్నాం. దీన్ని 5 రోజులు కొనసాగిస్తాం. మనం ఇక్కడ ఉండే నాయకత్వం పేరు పేరున జర్నలిస్టులు, టీవీ ఛానళ్ళు, విలేకరులు, ప్రజా సంఘాలు అందరూ కలిసి ఒక్కరోజు బంద్కు కూడా పిలిపిస్తున్నాము. మళ్ళా మూడో రోజు ఇక్కడ కలెక్టర్ దగ్గరికి నిరాహార దీక్ష అయిపోయిన తర్వాత అక్కడికి కూడా పోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ఇక్కడ ఒంటిమిట్ట మండలంలో మేము గత 10 రోజుల నుంచి మేము కలెక్టర్ గారిని కలిసాము, ఎంఆర్ ఆఫీసులో వినతి పత్రం ఇచ్చాము. ఎక్కడ ఇచ్చినా ఏమీ మాకు పరిష్కారం దొరకలేదు. కాబట్టి మాకు రాయచోటి వద్దు, రాజంపేట జిల్లా ప్రకటించిన సంతోషంగా మేము అంగీకరిస్తామని ఒంటిమిట్ట ప్రజలు అందరము మాట్లాడుకొని జేఏసీ తరఫున ఇక్కడ నిరాహార దీక్ష చెప్పడం జరిగినది. నిరాహార చేస్తున్నాము. కాబట్టి మా కడప జిల్లాలో ఎలా ఉన్నాయో అలా ఉండి ఈ రెండు మండలాన్ని ప్రకటించినా పర్వాలేదు, మాకు జిల్లా రాజంపేట కావాలని మేము జేఏసీ తరఫున ఒంటిమిట్ట అందరూ అన్ని పార్టీలు కలిపి ప్రజలు కలిసి మేము ఈ నిరాహార దీక్ష, మా దీక్ష మాకు ప్రకటించినంత వరకు మేము ఇక్కడే మాకు న్యాయం జరిగినంత వరకు దీక్ష చేస్తామని మేము చెప్తున్నాం.
ఈరోజు ఒంటిమిట్ట మండలం, సిద్ధవటం మండలం రెండు మండలాలు ముందు గతంలో కడపలో ఉన్నా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము రాయచోట్లో కలపడం చాలా దుర్మార్గమైన పని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రెండు మండలాల తరపున మేము ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నాము. ఇది మొదటి రోజుతో ప్రయాణము. ఇటువంటి మండలాలను కలపడం అనేది చాలా దుర్మార్గం అనేటువంటి కార్యక్రమంలో జేఏసీ తరపున పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. వీళ్ళు రెండు మండలాలను విడగొట్టడం లేదు. దేవుడు కలియుగ దైవం అంటే వెంకటేశ్వర స్వామిని, రాముని ఇద్దరిని విడదీసినట్టుగా ఉంది, కానీ ఇది ప్రజలను విడదీసినట్టుగా కాదు. ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం వారు చేపట్టకూడదు. దయచేసి ఇది గుర్తు పెట్టుకోండి. దేవుళ్ళనే విడదీసే పాపం మీరు మూట కట్టుకోవద్దు. దయచేసి ఈ రెండు మండలాలను కడపలో చేర్చండి ముందు మాదిరే, లేదా రాజంపేటలో ఉన్న ఇబ్బంది లేదు, కానీ రాయచోట్ల మాత్రం మాకు వద్దనేది స్పష్టంగా చేకూరుతున్నాం. ఇటువంటి మాకు ప్రకటించేంత వరకు ఈ కార్యక్రమాన్ని ఎన్ని రోజులైనా కూడా మేము ఆమరణ నిరాహార దీక్షగా కొనసాగుతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.